గారి పిలుపు మేరకు ఇంటింటికి ఇందిరమ్మ కార్యక్రమం ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఇంటింటికి మన ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు, మన గ్యారంటీల గురించి ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారానికి మండల స్థాయి నాయకులు అందరిని పిలిచినాం. మన శివరాజ్ గ్రా మండల స్థాయి అధ్యక్షులు పద్మనాభరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి మామ, శివశంకర్ గౌడ్ గారు, మా గ్రామ కార్యకర్తలు, మా గ్రామ నాయకులందరూ కలిసి ఇంటింటికి ఈ ఇందిరమ్మ కార్యక్రమాలు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యలో బ్రేక్ ఇచ్చినాం. ఇక్కడ ఈ బ్రేక్లో మా పెద్ద లీడర్లు అందరూ కలిసి మాకు తోడ్పాటుగా కొన్ని విలేజ్ కొన్ని ఇండ్లు తిరుగుతామని వచ్చారు. సంతోషం. మా మండల అధ్యక్షుడు శివరాజు గారు మాట్లాడతారు.
ఈరోజు ఎంపీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా పోసానిపేట గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి మమ్మల్ని మండల స్థాయి లీడర్లను అందరినీ ఆహ్వానించడం జరిగింది. గ్రామ మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి గారు వారి పిలు ఆహ్వానం మేరకు ఈ గ్రామానికి మేము రావడం జరిగింది. ఈ ఈ కా ప్రచార కార్యక్రమంలో ప్రజలు ఈ ప్రచార కార్యక్రమానికి చాలా బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలే అయింది. ఈ నాలుగు నెలలలో సుమారు మన మండలానికి ఐదు వందల కోట్ల రూపాయల పన్ను గ్రామ మన దామోదర రాజనరసింహ గారు తెచ్చిర్రు. గ్రామ గ్రామానికి సీసీ రోడ్లు, స్కూళ్ళకు కంపౌండ్ వాళ్ళు, స్కూళ్ళలో సీసీ రోడ్లు, ఈ విధంగా కొన్ని సంక్షేమ పథకాలు అమలు అయ్యేటివి ఉన్నాయి. ఇండ్ల కార్యక్రమం కూడా లాంచ్ అయి ఉన్నది. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఇండ్లు రాలేదు. ఈ ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి గ్రామానికి ఇరవై ముప్పై ఇండ్లు మంజూరు అవుతాయి. అదేవిధంగా మన ఆరు గ్యారంటీలలో మన ఇంతకుముందు ఇందిరమ్మ మన సోనియమ్మ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు అమలు చేయడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా వస్తున్నది, ఐదు వందల సిలిండర్ వస్తున్నది. బస్సులో స్త్రీలందరూ ఉచితంగా తిరుగుతున్నారు. కావున ఈసారి కూడా మన పోసంపేట గ్రామంలో అందరూ కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో మన సురేష్ షెట్కార్ గారిని గెలిపించవలసిందిగా మనవి.
సిడిఆర్ నాయకత్వం, జై సిడిఆర్.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పి చెప్పి.
ఇప్పుడు మన మండల నాయకుడు పద్మనాభరెడ్డి గారు మాట్లాడతారు.
హలో, ఈరోజు మరి సురేష్ షెట్కార్ గారి ఎన్నిక అంటే ఎంపీగా ఎన్నిక పదమూడవ తారీఖు నాడు ఉంది.
విజయాన్ని దారా.
దాని విషయంలో ప్రతి ఊరు కూడా తిరగాలి అనుకొని మేము మండల నాయకులం అనుకున్నాం. అందే విధంగా మధుసూదన్ రెడ్డి గారు, అడ్వకేట్ సాబు, ఎక్స్ సర్పంచ్ గారు, మరి గ్రామ పెద్దలు ఇక్కడికి వచ్చిపోవాలంటే వచ్చిన చాలా మంచి స్పందన ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆరు గ్యారెంటీ ఇంత మొట్టమొదటి మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు శివరాజ్ గారు చెప్పినట్టు ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు మరి మాట ఇచ్చిన నాలుగు నెలల లోపలనే చేయడం జరిగింది. మరి వాళ్ళు మొట్టమొదలు ఎన్నో వాగ్దానాలు చేసినారు. మూడు ఎకరాలు అన్నారు, ఎస్సీలకు ఎంతమందికి ఇచ్చినారో తెలుసు. ఇంకెన్నో కార్యక్రమాలు, ఒక రోడ్ లేదు, ఒక గ్రామానికి పోతే రోడ్డు అన్ని గుంతలమయమైపోయినాయి. మరి ఇప్పుడే మన దామోదర రాజనరసింహ గారు చర్య తీసుకొని ప్రతి ఊరికి సీసీ రోడ్లు, మరి తర్వాత ఈ ఎక్కడ ఏవైతే రోడ్లు ఉన్నాయో ఆ రోడ్ల గురించి కానీ, తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, ఇక్కడ స్థానిక యూత్ బాగున్నది కాబట్టి మరి ఫ్యాక్టరీలు కూడా వస్తే బాగుంటుందని మన దామోదర రాజనరసింహ మన ప్రియతమ నాయకులు ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ఫ్యాక్టరీలు అయితే మరి చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. అట్లనే నేను మరి ఇంకా ఇక్కడ ఏం రావాలంటే ఒక రైల్వే లైన్ వస్తే ఆటోమేటిక్గా మన ఉపాధి పెరుగుడు ఏమి కాదు, ఉన్న ఫ్యాక్టరీలన్నీ ఇక్కడనే వస్తాయి. మరి అది భవిష్యత్తులో అది కూడా మేము ఇప్పుడేం వాగ్దానం లేదు, కానీ మేము అందరం కోరుతున్నాము. సురేష్ షెట్కార్ గారు ఎంపీ అయితే మరి దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మరి రైలు కూడా మరి ఇక్కడ రైలు కానీ ఫ్యాక్టరీలు కానీ వస్తే ఇక్కడ రై రైతులు కానీ ఉన్న వ్యాపారస్తులు కానీ ఉన్న చదువుకున్న నిరుద్యోగులు కానీ వాళ్ళందరికీ లాభపడుతని కోరుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి గట్టిగా మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీకి సురేష్ షెట్కార్ను మంచి మెజార్టీతో గెలిపించుకొని మరి దామోదర్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
ఇగో పిలుపు మేరకు మా గ్రామ స్థాయి నాయకుల పిలుపు మేరకు వచ్చిన మండల స్థాయి నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసి మిగతా ఊర్లో ప్రచార కార్యక్రమం ముగిస్తుంది.